అయితే ముచ్చట ఏంటంటే, మా ఊళ్ళో సర్పంచ్ అభ్యర్థుల పోటీ కంటే వార్డ్ మెంబర్లదే హవా నడుస్తుంది బాగా. బాగా అంటే బాగా పోటీ పడుతుర్రు. అందరు యూతే, దాదాపు 90% యూతే పోటీ చేస్తుర్రు. అందరు మంచి ఎడ్యుకేషన్ పర్సన్సే, అందరు మంచోళ్ళే, అందరికి అన్ని సమస్యల మీద అవగాహన ఉన్నది. కాకపోతే నేను సాటర్డే రోజు ఇంటికి వెళ్ళిన, ఇక సండే రోజు కొంతమంది తరపున ప్రచారం చేసిన. అంటే అందరి తరపున, అందరి అభ్యర్థుల తరపున, ఒక్కరి దిక్కే తిరగలేదు నేను. కానీ చూస్తే అందరు మంచోళ్ళే. కాకపోతే ఓటు ఎటు వేయాలో అర్థం కాని పరిస్థితి ఉన్నది. మరి బాగా తగ్గపు నడిచేటట్టున్నది. చూద్దాం ఎవరు గెలుస్తారని. గెలిచినా ఓడినా ఎవరు ఫీల్ కాకుండా ఉండాలి. గన్ షాట్ ఓటు మాత్రం ఎవరికి పడయి, అందరికీ షేరింగ్ అవుతుంది ఓటు. సరేనా? వీళ్ళే మా ఇల్లు, ఈ ఇతను మాకు వేస్తాడని మాత్రం ఫిక్స్ కాకూడదు ఎవరైనా కానీ. ఓ 200 ఓట్లు ఉంటే దానిలో 150 ఓట్లు నాకు పడతాయని మాత్రం అనుకోకూడదు. ఓకేనా? ఓట్ల షేరింగ్ కంపల్సరీ ఉంటుంది. ఎవరు వచ్చినా నవ్వుకుంటూనే పలకరిస్తారు ఎవరైనా కానీ. వేస్తామని చెప్తారు కానీ వేయమని అయితే ఎవరు చెప్పరు. ఇక రిజల్ట్ అనేది రిజల్ట్ డే రోజే, ఎలక్షన్ రోజే తెలుస్తుంది. మీరే ముందు ఫిక్స్ అయ్యి మాత్రం నేను గెలుస్తా అని మాత్రం అయితే అనుకోకూడదు. మీ గ్రౌండ్ వర్క్ మాత్రం మీరు చేయండి తప్పకుండా బ్రదర్స్.